మాదిగ జాతి కోసం అసువులు బాసిన వీరులకు జోహార్లు. పందిటి సుబ్బయ్య మాదిగ. నెల్లూరు నగరంలోని బాబు జగ్జీవన్ రామ్ భవన్లో శనివారం మాదిగ రిజర్వేషన్ పోరాటంలో అసువులు బాసిన అమరవీరులను స్మరించుకుంటూ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని సీమాంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పందిటి సుబ్బయ్య మాట్లాడుతూ,
ఈరోజు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జరిగిందంటే ఈ మాదిగల అమరవీరుల వల్లే. ఎందువల్ల అంటే ఎస్సీ వర్గీకరణ కోసం త్యాగాలు చేసిన అమరవీరులు వీళ్ళు. అందువలన వాళ్ళు కుటుంబాలు కూడా వాళ్ళ కుటుంబాలను కూడా మనందరం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా తెలంగాణలో జరిగిన అమరవీరుల దినోత్సవం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఒంగోలు జిల్లాలో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఈదుమూడి గ్రామం, నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఈ మాదిగ ఎస్సీ వర్గీకరణ అనే కాన్సెప్ట్ ఏపీ ఉమ్మడి రాష్ట్రంలోనే జరిగింది. కానీ ఈ వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారే ఉమ్మడి రాష్ట్రంలో. కానీ ఇప్పుడు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ పూర్తయిపోయింది. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ పూర్తవటం ఈ మాదిగ అమరవీరులకి మన జాతి మొత్తం కూడా జీవితాంతం కూడా రుణపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ వర్గీకరణని చంద్రబాబు నాయుడు గారు తొందరగా వర్గీకరణ చేసేసి రేపు రాబోయే డిఎస్సీలో కానీ, అదేవిధంగా గ్రూప్ టూల్లో కానీ మాదిగలోకి, మాదిగ స్టూడెంట్లకి, మాదిగ ఉద్యోగస్తులకు కూడా న్యాయం జరిగే విధంగా ఈ మార్చిలోనే ఈ ఎస్సీ వర్గీకరణ పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని మాదిగ అమరవీ అమరవీరులకు కూడా ఏపీ ప్రభుత్వం కూడా ఒక ఘన నివాళులు అర్పించడం అని మేము తెలియజేస్తా ఉన్నాం ఈ వర్గీకరణ కానీ ఈ మార్చిలో చేస్తే. అందువలన రాబోయే రోజుల్లో మన ఏపీ తెలంగాణ అనే కాకుండా ఉమ్మడి రాష్ట్రం మొత్తం మీద మన ఈ అమరవీరులకి మాదిగ జాతి మొత్తం కూడా జీవితాంతం కూడా రుణపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో ఎంతోమంది ప్రాణాలు విడిచారు. మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు స్వయంగా చెప్పిన సంఘటన చెప్తున్నాను.
అసెంబ్లీని ముట్టడించి అదే రోజున ముగ్గురు యువకులు, మంచి వయసులో ఉన్న యువకులు నిలువున పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయారు వర్గీకరణ కోసం, జాతి కోసం. వారు ముగ్గురు హాస్పిటల్లో ఉన్నారు. మందకృష్ణన్న గారు వెళ్ళి పరామర్శిస్తున్నారు. అందులో సురేంద్ర మహాదిగ ఏడుస్తున్నాడు. అతనికి పూర్తిగా నైంటీ నైన్ పర్సెంట్ కాలిపోయింది శరీరం, కళ్ళంతా వాచిపోయాయి. కృష్ణన్న చూడలేకపోతున్నాడు. అతన్ని కృష్ణన్న చూస్తున్నాడు. కృష్ణన్న ఏడుస్తున్నాడు. ఆ సన్నివేశం చూసి అతను చనిపోతున్నాడు అని తెలిసి ఏడుస్తుంటే ఆ సురేంద్ర మహాదిగ అనే వ్యక్తి ఒక మాట అన్నాడు, అన్నా నువ్వేడవద్దు, నువ్వేడవద్దు, నువ్వేడిస్తే నేను చాలా బాధపడతా. నేను చనిపోతున్నందుకు బాధ లేదన్నా, జాతి కోసం చనిపోతున్నా. అయితే నా బాధ అంతా ఏంటంటే నేను వర్గీకరణ చూడకుండానే చనిపోతున్నా అని అన్న బాధ అన్నా నాకన్నాడు. ఈ మాటలు స్వయంగా మందకృష్ణ మాదిగ గారు చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళ త్యాగ ఫలితమే ఈరోజు తెలంగాణలో వర్గీకరణ. వాళ్ళు త్యాగం చేయకపోతే, ప్రాణాలు పెట్టకపోతే వర్గీకరణ జరిగి ఉండేది కాదు. వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాం, జోహార్లు అర్పిస్తున్నాం. మీ ప్రాణ త్యాగాలే మన బిడ్డల భవిష్యత్తుకు వారధి, బంగారు భవిష్యత్తుకు పునాది. అయితే అక్కడ వర్గీకరణ చేసిన తర్వాత అమరవీరులందరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున, ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఉద్యోగం చొప్పున రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. బాగుంది. ఈ సందర్భంగా అమరవీరులు జ్ఞాపకం చేసుకుంటూ ఒక చిన్న పల్లవి పాడుతున్నాను. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా. తూర్పున పుట్టేటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నడిచేటి ఉద్యమ బాటలు బిడ్డలో. తూర్పున పుట్టేటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నడిచేటి ఉద్యమ బాటలు బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
జాతి విముక్తిని కోరి సంఘటిత శక్తిగా మారినారు. హక్కుల యుధాన్ని నూరి దిక్కుల ధర ఉరిమి చూసినారు. విప్లవకారులుగా మారి విజయకేతనం ఎగరేసినారు. ఆత్మగౌరవ పోరాటంలో కొడుకులో జాతిగతి మారుతుందని చాటినారు బిడ్డలో. ఆత్మగౌరవ పోరాటంలో కొడుకులో జాతిగతి మారుతుందని చాటినారు బిడ్డలో. జాతిగతి మారుతుందని చాటినారు బిడ్డలో. జాతిగతి మారుతుందని చాటినారు బిడ్డలో. జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా వర్గీకరణ సాధించి వాళ్లకు నిజమైన నివాళులు అర్పిస్తామని తెలియజేస్తున్నాము.